నాకు గర్వంగా భావిస్తూ ఉన్నాను. మన దగ్గర నుంచి, మనకు తెలిసిన వాళ్ళు, మన తెలంగాణ నుంచి, సురవరం ఫ్యామిలీ నుంచి అంత పెద్ద స్థాయికి ఎదిగాడు కాబట్టి ఆయనకు నివాళులు అర్పించుకుంటూ ఆయన మనసు శాంతి కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కొంచెం వెనక జరగండి, కొంచెం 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 వెనక జరగండి, కొంచెం కొంచెం
ఈ కాంటెంపరీ
అదే వెనక
లాస్ట్
కొద్దిగా జరగండి, ఇసు బయట జరగండి,
మీరు ఉండండి సార్, మీరు అక్కడ ఉండండి సార్.
నేను బాబా.
ఉండండి ఉండండి సార్, రండి. పాత్రికేయ మాట్లాడకండి. పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే ఆర్థిక శాఖ మంత్రి గారు శ్రీ భట్టి గారు సుధాకర్ రెడ్డి గారి పార్థివ దేహాన్ని సందర్శించడానికి వచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సుధాకర్ రెడ్డి గారికి వారికి చాలా, వారిద్దరూ చిరపరిచితులే. సుధాకర్ రెడ్డి గారితో సాన్నిహిత్యం కూడా ఉంది. ఈ వారి మరణం పట్ల సంతాపం తెలియజేయడానికి వచ్చిన భట్టి గారిని మీడియాను ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాను.
శ్రీ సురవరం సుధాకర్ రెడ్డి గారు ఈరోజు మనందరి నుంచి దూరమైనటువంటి ఈ పరిస్థితుల్లో శోకతప్త హృదయంతో వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడమే కాకుండా వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. నాయకుడు పార్టీకి కార్యదర్శిగా ఎంతో క్రమశిక్షణ వారికి కట్టుబడి ఒక మారుమూల సుధాకర్ రెడ్డి గారు చిన్న వారి జీవితాల్లో మార్పు రావాలని, జీవన స్థితిగతులు మెరుగుపడాలని వారి చివరి వరకు పోరాటం చేసినటువంటి విషయం మనందరికీ స్ఫూర్తిదాయకం. వారు భారత కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తున్నప్పటికీ ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రతి సందర్భంలో కూడా ఆయా ప్రభుత్వాలతో ప్రజల పక్షాన నిలబడి వారి అవసరాల కోసం పోరాడిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఆనాడు 2004 కంటే ముందు విద్యుత్ పోరాటాల్లో కాంగ్రెస్ పార్టీతో కలిసి పెద్ద ఎత్తున పోరాటం చేయటమే కాకుండా ఈ రాష్ట్ర ప్రజల కోసం ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాల ద్వారా తీసుకొచ్చిన అనేక సంక్షేమ కార్యక్రమాల్లో వారి ఆలోచనలు కూడా పొందుపరిచి తీసుకొచ్చిన విషయం కూడా మనందరం ఈరోజు గమనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వారి సుదీర్ఘ రాజకీయ జీవితం ఈనాటి సమకాలీన రాజకీయ నాయకులకి, రాజకీయ పార్టీలకి అందరికీ ఆదర్శమని, వారి భాష కానీ లేకపోతే వారు మాట్లాడినటువంటి విమర్శలు కానీ అన్నీ కూడా ఒక సహేతుకంగా ఆలోచన చేసేటట్టుగా ఉండేవి తప్ప ఎప్పుడు ఒక పరుష పదజాలం కానీ లేకపోతే ఒక శత్రుభావంతో కానీ ఎప్పుడు వారు మాట్లాడినటువంటి పదాలు నేను ఇంతవరకు గమనించలేదు. చిన్నప్పటి నుంచి వారిని మహబూబ్నగర్ జిల్లాలో రాజకీయాలు మొదలు దగ్గర నుంచి కూడా వారిని గమనిస్తున్నటువంటి వ్యక్తిగా, అత్యంత అభిమాన నాయకుడిగా మేమందరం వారిని చూస్తాం. అటువంటి సురవరం సుధాకర్ రెడ్డి గారు వారి అంతిమ పార్థివ దేహానికి నివాళులు అర్పించడం కోసం ఈరోజు ప్రభుత్వం తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, యావత్ కేబినెట్ మొత్తం కూడా నిన్న ఒక తీర్మానం చేసి సంతాపం తెలియజెప్పే కాకుండా ప్రత్యక్షంగా ఇక్కడ మగ్దం భవన్కు వచ్చి కూడా వారిపైన ఉన్నటువంటి అపారమైనటువంటి గౌరవం చూపించాలన్నటువంటి ఆలోచనతో ప్రభుత్వం అధికారుల అంచనాలతో చేయటమే కాకుండా అందరం వచ్చి వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. అంతిమంగా అటువంటి ఒక గొప్ప నాయకుడిని కోల్పోయినందుకు తెలంగాణ రాష్ట్రం అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా అందరూ బాధపడవలసినటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాం. అంతిమంగా ఆ ఘనమైనటువంటి గొప్ప కామ్రేడ్ ఈరోజు రాష్ట్రంలో మనందరి నుంచి దూరమయ్యారు. అటువంటి ఘనమైన కామ్రేడ్కి చివరిగా లాల్ సలాం అని చెప్పి వారికి నివాళులు అర్పిస్తూ వారి ఆత్మకి శాంతి చేకూరాలని, వారి కుటుంబానికి ఈ రాజకీయ పార్టీలు కానీ ప్రజాస్వామిక విలువలు కలిగినటువంటి అందరం అండగా ఉంటామని, వారు ప్రత్యేకంగా సిపిఐ పార్టీకి కూడా మేము ప్రత్యేకంగా వారు కోల్పోయిన లోటుని వారికి కూడా సానుభూతి సంతాపాన్ని తెలియజేస్తూ ముగిస్తాము.
జోహార్ కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారికి, జోహార్ కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారికి.
కొంచెం కొంచెం మీరు మాట్లాడండి.
చెప్పన్నా.